బ్రతికినంత కాలము సుఖంగా నుండి పోయిన వాడాయను. మహాప్రభావమైన వ్రతమును భక్తి శ్రద్ధతో ఎవరు ఆచరించరో, ఎవరు కథను భక్తితో విందురో వారు ధనవంతులగును. బంధనము పొందిన వాడు విముక్తిని పొందును. భయగ్రస్తులకు భయము తొలగును. సకల అభీష్టములు పొందిన వారే అంతరిమ స్వర్గలోక ప్రాప్తి పొందురు. కావున సత్యనారాయణ వ్రతము ఆచరించిన మానవుడు సర్వ విధములకు దుఃఖముల నుండి విడవాడును. కనుక సత్యనారాయణ వ్రతము చేయవలసిన అవశ్యమును, వ్రత విధానమును, ఆ వ్రతం యొక్క మహత్యమును, అందువలన లభించు ఫలితమును వివరించితిని. కలియుగమున సత్యనారాయణ స్వామి వ్రతము ప్రత్యక్ష ప్రబలమైనది. కలియుగము సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుని, కొందరు సత్యనారాయణుని, కొందరు సత్యదేవుని పిలుచుకొందరు. సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములు రూపములు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుచుండెను. వ్రతం చేయుటకు శక్తి లేకు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి భక్తి శ్రద్ధలతో సత్యవ్రతం ఆచరించెను. ఆ వ్రతం యొక్క ప్రభావం ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోగా సకల సంపదలు పొందిన వాడే చాలా సంతోషించెను. అది మొదలు బ్రాహ్మణుడు ప్రతి మాసం విధంగా ప్రతి మాసం సత్యవ్రతం చేయటం వలన బ్రాహ్మణుడు సకల ఐశ్వర్యం పొందినగాక సకల పాపములను విముక్తి పొందినవాడై అంతరంలో మోక్షం పొందినవాడాయను. ఈ వ్రతము ఆచరించిన బ్రాహ్మణుడు వల్లే సకల దుఃఖం తొలగిపోవును, విముక్తి పొందిన వారై సుఖంగా నుందురు. ఓ మునులారా, ఆ విధంగా శ్రీహరి నారదుని చెప్పిన ఈ వ్రతంను ఇప్పుడు మీకు చెప్తున్నాను చెప్పాను. మరలా సూతుల వారు ఇట్లా చెప్తున్నాడు. ఓ మునులారా, ఆ వ్రతం ఎవరిచే చేయబడిందని చెప్తున్నాను వీడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేయుచుండెను. బంధువులు స్వజనులు వచ్చి ఆనందంతో వ్రత కథ వినుచుండిరి. ఆ విధంగా బ్రాహ్మణుడు వ్రతం చేయుచుండగా కట్టలమ్మను అనుకుని జీవించేవాడు ఒకడు వచ్చి ఆ కట్టెల కావడి వీధుల నుంచి లోపలికి వచ్చి ఆ వ్రతమును చూచెను. ఆ కట్టెలమ్మ వాడు మిగులు ఆకలి దప్పులతో నుండి ఆ బ్రాహ్మణుడు చేచున్నదంతా చూసి, ఓ మహాత్మా, మీరు చేసిన వ్రతమేమి? వ్రతమును చేసిన ఏమి ఫలితము వచ్చును? దయతో విషయమంతయో సవిస్తరంగా చెప్పమని ప్రార్థించెను. అందులకు పోయి, ఇది సత్యనారాయణ వ్రతము, వ్రతమును ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యము కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా చెప్పగా ఆ కట్టెలమ్మవాడు మిగులు సంతోషించి దాహము తీసుకొని ప్రసాదము కూడా గ్రహించి భోజనం చేసిన పిమ్మట ఇంటికి వెడలిపోయెను. కట్టెలమ్మునాతడు సత్యనారాయణము చేయుటకు నిశ్చయించుకొని మరునాడు పుల్లల కావడి భుజమై పట్టుకొని ఈ దినము ఈ పుల్లలు అమ్మినదని వెచ్చించి సత్యవ్రతం చేసేదని సంకల్పం చేసుకుని పట్టణంలోనికి బయలుదేరెను. కట్టెలమ్మ ఆ దినము ధనవంతులున్న వీధికి పోయి అమ్మగా కట్టెల కావడికి పూర్వ దినం కంటే రెట్టింపు ధనం వచ్చెను. అందులో అతడు మిగులు సంతోషించి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక మొదలగును తీసుకుని ఇంటికి చేరెను. తర్వాత అతడు తన బంధుమిత్రులను ఆహ్వానించి యథావిధిగా సత్యవ్రతం ఆచరించెను. ఆ వ్రత ప్రభావం వలన అతడు ధనమును, పుత్రులను, పుత్రికలను సంతోషమును పొంది జీవితకాలమంతయు సకల సుఖములు అనుభవించి అంతరిమ స్వర్గలోకము పొందినవాడాయెను. ఈ స్కాంద పురాణే రేవఖండే రమా సహిత సత్యవ్రతకథాయాం ద్వితీయోధ్యాయ సమాప్తః.
జై బోలో రమా సహిత సత్యనారాయణ స్వామి భగవానికి గోపాలకృష్ణ భగవానికి జై.
జై.
రాజా రామచంద్ర భగవానికి నాలుగు పూర్వము ఉల్కాముఖుడు ఒక రాజు కలడు.
జై.
అతడు ఇంద్రియం జయించిన వాడు, సత్యవంతుడు. అతడు ప్రతిదినం దేవాలయం పోవచ్చు, బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోషపెట్టుచుండెను. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణము గలది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీల నది తీరమున సత్యవ్రతం ఆచరించిరి. ఆ రాజు ఇట్లు వ్రతం చేయుచుండగా సాధువను ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవను నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గమున పోచు ఆ రాజు చేసిన వ్రతం చూసి తన పడవను ఒడ్డునకు పట్టించి ఆ రాజు యొద్దకు పోయి అడిగెను, ఓ రాజా, నీవిప్పుడు చేచున్న వ్రతమేమి? సరిగ్గా మాకు చెప్పుమని ప్రార్థించెను. అందులక రాజు ఇట్లు చెప్పుచున్నాడు, ఓ ఈ పుత్రుని పొందరికే మేము సత్యనారాయణ వ్రతం చేయుచున్నామని చెప్పి ఆ వ్రతము ఆచరించే విధానం కూడా ఆ రాజు వైశ్యుడు చెప్పెను. ఆ రాజు చెప్పినంత వినరు, ఓ రాజా, నాకు సంతానం లేదు కనుక నేను వ్రతము ఆచరించి సంతానం పడిన పలికెను. పిదప వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామం చేరుకున్న వాడై సత్యవ్రతము ప్రభావమును తన భార్య అయిన లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా నాకు సంతానం కలిగినచో ఈ వ్రతం తప్పక ఆచరించదని చెప్పి ప్రతిజ్ఞ చేసెను. ఒక దినము లీలావతి ధర్మపరాయణి భర్తతో సుఖించి గర్భవతి 10వ మాసంలో కుమార్తెను కనెను. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెను కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుండిరి. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానుచుండెను. అప్పుడు లీలావతి భర్తను చూసి, ఓ నాథ, మనకు సంతానం కలిగినచో సత్యనారాయణ వ్రతం చేసేదని చెప్పి ప్రతిజ్ఞ చేసినారు కదా, మనకు సంతానం కలిగింది కనుక వ్రతం చేయడని పలికెను. అందులకు అతడు, అమ్మాయి వివాహ కాలంలో వ్రతం చేసేదని చెప్పి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారంలో పట్టణంలోనికి బయలుదేరెను. తర్వాత కొంతకాలమునకు కళావతికి యుక్త వయసు వచ్చి చూసి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుని వెతికి చూసి తీసుకురమ్మని చెప్పి పంపెను. సాధువు అని వైశ్యుడు అతడు చెప్పగా ఆ దూత వెంటనే కాశీ నగరంలో పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని చూసి తీసుకుని వచ్చెను. అతడు అన్ని విధములా తన కుమార్తెకు తగిన వాడుగా ఉండుట చూసి సాధువు వైశ్య కుమారునకు తన కుమార్తె అయిన కళావతినిచ్చి మహావైభవంగా పెళ్లి చేసెను. ఆ ఆనందంలో నుండి వైశ్యుడు శ్రీ సత్యనారాయణ వర్షం మర్చిపోయెను. అందుకు సత్యనారాయణ స్వామి కోపం వచ్చెను. అప్పుడు వ్యాపారంన బహు నిపుణుడైన ఆ వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపార నిమిత్తం బయలుదేరి సముద్ర తీరమున గల రత్నసానపురంలోకి పోయెను. ఆ రత్నసానపురమును చంద్రకేతు అను మహారాజు పరిపాలించున్నాడు. సాధువు తన వ్రతం చేయకుండా వలన సత్యనారాయణ స్వామి కోపించిన వాడై అతను శపించెను. వీనికి దారుణమైన కఠినమైన దుఃఖము కలుగాకని శపించెను. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనము అపహరించి ఆ వర్తకుని చోటికి చేరుకొనిరి. ఆ రాజభటులు ఆ దొంగలను పట్టుకొనుటకు నలుమూలలా వెతుకుచున్నారు. ఆ రాజభటులు ఆ దొంగల దగ్గర వచ్చి వలన ఆ దొంగలు ఆ వర్తకుల చేత ఆ దొంగిలించిన సొమ్మును ఆ వర్తకుల చేత వదిలి పారిపోయి. ఆ రాయభట్లు ధనము వర్తకుల వద్ద ఉండడం వలన ఆ వైశ్యుల దొంగలు నిశ్చయించుకొని వారిని కట్టి రాజు యొద్దకు కొనిపోయిరి. ఆ భటులు రాజును చూసి, ఓ ప్రభు, ధనంతో కూడా చోరులను పట్టి తీసుకుని వచ్చినాము, విచారించి తగిన శిక్ష విధింపుడని విన్నవించిరి. ఆ రాజు ఏమి విచారింపకనే వీరిని తీసుకుని పోయి కారాగృహంలో బంధించడని ఆజ్ఞాపించెను. భటులు వైశ్యులను తీసుకుని పోయి కారాగృహంలో బంధించిరి. ఎంత ప్రార్థించను వారి మాట వినేవారు లేకపోయిరి. ఇంకా నా చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుల పడవందున ధనమంతయు తన యాధీనము గావించుకును. మరియు సత్యనారాయణ స్వామి శాపం వలన ఆ వైశ్యుని యొక్క భార్య కుమార్తెయు అనేక కష్టముల పాలైరి. వారి గృహమందున్న ధనమంతయు చోర్లు అపహరించుకుని పోయిరి. మరియు లీలావతికి రోగం వచ్చెను, మనోవిచారం అధికమయ్యను. తినుటకు తిండి అని లేక ఇంటి ఇంటికి తిరిగి భిక్షమెత్తుకు బతుచుండిరి. కళావతి అన్నం లేక తిరుగుచుండెను. ఆమె ఒక దినమున ఆకలిగా నుండి ఒక బ్రాహ్మణులు చేరుకొనెను. ఆ దినము బ్రాహ్మణుని ఇంట సత్యనారాయణ వ్రతము జరుగుతుండ వలన ఆ కళావతి ఆ వ్రతము పూర్తి అయిన వరకు అక్కడే ఉండి ఆ వ్రతమును చూసి కథ విని స్వామిని ప్రార్థించెను. కళావతి ప్రసాదం కూడా స్వీకరించి రాత్రికి ఇల్లు ఆలస్యంగా చేరుకొనెను. తల్లి కళావతిని చూసి అడిగెను, ఓ అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నాము అడిగాను. అందులో కళావతి, అమ్మ, ఒక బ్రాహ్మణుని గృహమున సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండడం వలన ఆ వ్రతం పూర్తయినంత వరకు అక్కడే ఉండి కథ విని ప్రసాదం కూడా తీసుకుని వచ్చినానమ్మని చెప్పెను. అది విని లీలావతి సంతోషించి తాను నా వ్రతం చేయవలెనని తన మనసులో సంకల్పించెను. ఆ వైష్ణవ భార్య లీలావతి బంధువులతోడను మిత్రులతోడను కూడినదై దైవ భక్తితో శ్రీ సత్యనారాయణ వ్రతం చేసి, ప్రభు, మా అపరాధం క్షమించి నా భర్త అల్లుడు సుఖంగా ఇల్లు చేరుకున్నట్లు అనుగ్రహింపమని ప్రార్థించెను. అప్పుడు లీలావతి సత్యనారాయణ వ్రతం చేయడం వలన స్వామి సంతుష్టుడై ఆ రాత్రి అందు చంద్రకేతు మహారాజునకు స్వప్నమున సాక్షాత్కరించి కారాగారమున అన్యాయంగా బందీ పడి ఉన్న వైశ్యులను ప్రాతకాలం ముందే విడిచిపెట్టుము, వారి ధనమంతా ఇచ్చివేయుము, లేనిచో నీవు సర్వనాశనమని చెప్పి అదృశ్యుడయ్యెను. మరునాడు సూర్యోదయం వెంటనే రాజు మంత్రి పురోహితులు పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కల సభలో అందరికి చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధ విముక్తులు చేసి ఇటు తీసుకుని రండని భటులను ఆజ్ఞాపించెను. భటులు వెంటనే పోయి వారి చెర నుండి బయటకు తీసి రాజకడకు తీసుకుని వచ్చిరి. ఆ వైశ్యులు రాజు నమస్కరించి, రాజు ఇంకను తమకు ఎట్టి శిక్ష విధించునో భయభ్రాంతులై ఉండిరి. అప్పుడు రాజు వైశ్యుని చూసి, ఓయి, దైవ ప్రాతికూల్యము వలన మీకు ఇట్టి దుఃఖం సంభవించెను, ఇక మీకు భయం లేదు, మిమ్మల్ని విడిచిపెడుచున్నానని చెప్పి రాజు వారికి క్షౌరాదికం చేయించి కట్టుకున్నకు నూతన వస్త్రములు ఇచ్చి సంతోషపెట్టెను. ఇంకా నా రాజు వారిని అనేక విధములు గౌరవించి తాను స్వాధీనం చేసుకున్న దానికి రెట్టింపు ధనం ఇచ్చి సంతోషపెట్టెను. ఇంకా నా చంద్రకేతు మహారాజు వారిని ఆదరంతో ఇక మీరు సుఖంగా ఇంటికి పోవచ్చు అని చెప్పెను. వైశ్యులు రాజు నమస్కరించి అనేక విధములు కొనియాడి తమ దారిన పోయిరి. ఈ స్కాంద పురాణే రేవఖండే రమా సహిత సత్యవ్రతం తృతీయోధ్యాయ సమాప్తః.
జై బోలో రమా సహిత సత్యనారాయణ స్వామి భగవాన్ की జై. గోపాల కృష్ణ భగవాన్ की జై. ఆ విధంగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాస రూపం ధరించి ఆ వైశ్యుల దగ్గరికి వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవలందున్న సామాన్లు ఏమిటని అడిగెను. ఆ మాటలు విని వైశ్యులు ధనగర్వంతో ఉన్నవారు కావున పరిహాసంగా నవ్వుచు, సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందులకు? ధనము అపహరించు ఆలోచనతో సైతంగా రేవులోనున్న పడవను ముంచి వేసెను. తీరమందున్న వారందరూ అది చూచి ఆశ్చర్యపోయిరి. వైశ్యుని భార్య కుమార్తెయు మిగులు దుఃఖించుచుండిరి. వారందరూ దుఃఖించుండగా తల్లి తన కుమార్తెను చూసి విలపించుచు, అల్లుడా, చూచుచుండగానే నావతో కూడా మునిగిపోతివి కదా. ఇది అంతయు శ్రీ సత్యనారాయణ స్వామి మహత్యమని తలంచుకొని కుమార్తెను కౌగులించుకొని విలపించసాగెను. కళావతి తన భర్త చనిపోవుట చూచి అతని పాదుకలు గైకొని వారితో సహగమనం చేయుటకు సిద్ధపడెను. వైశ్యుడు అది చూచి దుఃఖించు, ఇది అంతయు సత్యనారాయణ స్వామి మహత్యమే గాని వేరు కాదు అని నిశ్చయించుకొని నా శక్తిని అనుసరించి ఆ స్వామిని కొలుచుదును అని చెప్పి అందరిని పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం భుజింపకుండానే భర్తను చూచుటకు వచ్చినది. వినబడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరం వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి జాత మనోనాద వినరా జన హేళన ప్రార్థన జగదీశ దయంజూపు. గుణర మాధవ హారతి నీకిదో జగదీశ దయంజూపు. మా పూజలన్ గొని కాపాడరా, మా పూజలన్ గొని కాపాడరా. సుమా శోభకర శ్రీకర భయతాపంబులను బాపు. భువి నీవే కదా జీవుల రక్షణ జగదీశ దయంజూపు. గుణర మాధవ హారతి నీకిదో జగదీశ దయంజూపు. శ్రీశాలలో వెలసిన దేశుడా, శ్రీశాలలో వెలసిన దేశుడా, సకలానందమయ భూషణ, వెంకటాద్రి కృపన్ గనుమా, పంకజనాథ జయ హారతి నీకిదో జగదీశ దయంజూపు. గుణర మాధవ హారతి నీకిదో జగదీశ దయంజూపు. చాలా పాడతారు ఇంకా.
పాడతాం.
పాడండి.
మము కాపాడు గజముఖేశ.